Hi hello friends, welcome to my channel Vijay Honey vlogs. అండి బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్ సేవి ఊపర్లా ఉండాలని చెప్పి అయితే ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మొదటి శ్రావణ శుక్రవారం నేను చేసుకునే పూజ విధానాన్ని మీకు చూపిస్తానన్నమాట. అయితే నేను పూజ చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుండి నేను ఇంట్లో దీపం అనేది వెలిగించలేదు. ఎందుకు ఏంటి అంటే నాకు కారణం తెలీదు. ఇంకా నేను పూజకు కావాల్సినవి అన్నీ కూడా సర్దుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఉదయం లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని గడపను పూజించుకొని మా హనీకి లంచ్ బాక్స్ పెట్టేసి వాడిని స్కూల్కి పంపించి నేను ఫ్రెష్ అయ్యి వచ్చి పూజకైతే రెడీ అయ్యాను అనమాట. పూజకి ముందు ఇలాగ కాళ్ళకి పసుపు రాసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. కాళ్ళకి పసుపు రాసుకుంటే చాలా బాగుంటుంది కదండి. కానీ నాకైతే ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటే అస్సలు పడదనమాట. కాళ్ళైతే పగిలిపోతాయి, బెరపీసినట్టుగా ఏదోలా అయిపోతుంది, అసలు నడవలేను. కానీ నాకు చాలా ఇష్టం ఇలా పసుపు రాసుకోవడం. కాళ్ళకి పసుపు రాసుకోవడం చాలా మంచిదంటండి. అయితే ఇంకా నేను పూజకైతే రెడీ అయ్యాను. ఈ పువ్వులైతే మొన్న బాబా టెంపుల్కి వెళ్ళాను కదా, అప్పుడైతే తీసుకొచ్చాను అనమాట. ఈ పువ్వులైతే చాలా రేట్ అండి, యాభై రూపాయలకి ఇన్నే వచ్చినాయి. చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. ఎందుకంటే పూజలు స్టార్ట్ అవుతున్నాయి కదా, శ్రావణ మాసం, ఇంకా తర్వాత దేవీ నవరాత్రులు, ఇంకా మధ్యలో వినాయక చవితి, ఇలా పూజలు ఉంటాయి కదా. పువ్వులు అయితే బాగా కాస్ట్ అవుతాయి అనమాట. ఇంకా ఇంకా నేను తెచ్చుకున్న ఆ కొన్ని పువ్వులతోనే దేవుని పటాలన్నీ కూడా చక్కగా అలంకరించుకున్నాను. చాలా రోజులైంది కదా పూజ చేసి, నాకు కొంచెం కొత్త కొత్తగా అయితే అనిపించింది. కానీ మనసు అయితే దేవుని మీద లగ్నం చేసి పూజ చేసుకున్నాను అనమాట. దేవుని పటాలన్నిటికీ కూడా పువ్వులు పెట్టి అలంకరించుకున్న తర్వాత ఇంకా కుంకుమ బొట్లు అవి కూడా పెట్టుకున్నాను అనమాట ఫోటోలకి. చాలా సంవత్సరాల తర్వాత పూజ చేస్తుంటే ఆ ఫీలింగ్ భలే అనిపించిందండి. భక్తి అనేది మనసులో ఉంటే చాలు, పూజ చేస్తేనే దేవుడు కరుణిస్తాడా, పూజ చేస్తేనే మనకి వరాలు ఇస్తాడా అనే ఫీలింగ్లో ఉండి ఇన్నాళ్ళు నేను పూజ చేయలేదనుకుంటా. అలాంటి ఈగో ఫీలింగ్ వల్ల నాలో బద్ధకం ప్రవేశించి నేను ఏది చేయాలి అనుకున్నా చేయలేకపోవడం, నేను అనుకునే విషయాలకి ప్రతిదీ అడ్డు రావడం అలా జరుగుతూ ఉండేదన్నమాట. ఇంకా ఇలా కాదు, నాకు ప్రశాంతత కావాలి అని చెప్పి పూజ అయితే స్టార్ట్ చేశాను. కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ హ్యాపీనెస్ అనుకుంటా ప్రశాంతత అంటే. అయ్యయ్యో అడుగుతూ మర్చిపోయాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక రెండు మూడు వీడియోస్ చూసి అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వీడియోకి మాత్రం లైక్ అయితే వేసుకోండి. వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సబ్స్క్రైబర్స్కి మన ఛానల్ ఎప్పుడు welcome పలుకుతుంది.
ఇంకా నేనైతే పూజకు కావాల్సినవి అన్నీ కూడా చక్కగా నీట్గా సర్ది పెట్టుకున్నాను. తర్వాత దేవుడి పటాలు కూడా చక్కగా నీట్గా అలంకరించుకున్నాను ఉన్న పువ్వులతోనే. తర్వాత ఇంకా దీపాన్ని అయితే ముట్టిస్తున్నాను అనమాట. ఈ దీపారాధన చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ దీపాలను చూస్తూ ఉంటాం కదా, అప్పుడు ఆ కళలోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వెళ్తుందనమాట. అది నాకు నిన్నే అనిపించింది. ఎందుకంటే టూ ఇయర్స్ తర్వాత నేను పూజ చేశాను కదా, నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఆ ఎనర్జీ నాలోకి ప్రవేశించినట్లయితే నాకు అనిపించింది. దీపం ముట్టించిన తర్వాత నా సంకల్పానికి తోడై ఉండమని చెప్పి దేవుణ్ణి అయితే ప్రార్థించాను. నేను పూజ చేసుకునే టైంకి మాకు గుడి దగ్గరగా ఉంది కదండి, అక్కడ పంతులు గారు అయితే మంత్రోచ్చారణ చేస్తున్నారనమాట. నాకు భలే హ్యాపీగా అనిపించింది. కరెక్ట్గా నేను స్టార్ట్ చేసే టైంకి అక్కడ పంతులు గారు కూడా పూజ అయితే స్టార్ట్ చేశారు. రెండు సంవత్సరాల నుండి నాలో ఉన్న బద్ధకాన్ని పెంచి పోషించాను అనమాట. కానీ ఈ రోజుతో ఆ బద్ధకానికి అయితే స్వస్తి పలికాను. ఇక నుండి మంచిగా పూజ చేసుకొని దేవుణ్ణి మంచిగా ఆరాధించుకోవాలి. అంటే నాకు ఏయో వరాలు కురిపించేయాలి, నేను ఏదో సాధించేయాలి అని కాదు. కాకపోతే ఒక సంకల్పాన్ని అయితే అనుకుంటున్నాను, దాన్ని మంచిగా అయ్యేట్టుగా దేవుణ్ణి చూడమని చెప్పి అయితే కోరుకుంటున్నాను. అలా అని చెప్పి నేను దేవుడితో రికమెండేషన్స్ తర్వాత బేరాలు గట్టా ఆడట్లేదండి. నాలో ఉన్న బద్ధకాన్ని తీసేసి నా మైండ్ ఫ్రెష్గా ఉండి మంచిగా మంచి ఆలోచనలతో మంచి మార్గంలో నడవాలని చెప్పి అయితే అనుకుంటున్నాను. మంచి మార్గంలో నడుస్తూ నా పేరులో ఉన్న విజయాన్ని నా జీవితంలోనికి ఆహ్వానించమని చెప్పి దేవుణ్ణి అయితే ప్రార్థించాను.
శ్రావణ
మాసంలో ఈ నాలుగు శుక్రవారాలు కూడా ప్రతి ఇల్లాలు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో సేవిస్తుందనమాట. తన అమ్మతనాన్ని, ఐదోతనాన్ని చల్లగా కాచి కాపాడమని చెప్పి ఆ వరలక్ష్మీదేవిని మనసారా కొలుచుకుంటుంది. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసి నాకు వచ్చిన రెండు మూడు శ్లోకాలు అయితే చదువుకొని అమ్మవారిని మనసారా ప్రార్థించానండి. చూసారు కదండి నా పూజా విధానం. నా పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. ఏదైనా తప్పు చేసినట్లయితే అది కామెంట్ చేసి అయితే చెప్పండి. నేను నెక్స్ట్ టైం సరిదిద్దుకుంటాను. మీ అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. మీరంతా కూడా మంచిగా నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా వరలక్ష్మి అమ్మవారికి అయితే ధూపం వేయడంతో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరొకసారి నా పూజా విధానాన్ని మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను, చూసేయండి.
ఇంకా నాకైతే చిన్ని తులసి కోట అయితే ఉందనమాట. నాకు చాలా ఇష్టమండి ఈ తులసి కోట అంటే. భలే చిన్నగా ముద్దు ముద్దుగా అయితే అనిపిస్తుంది. ఇది మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారనమాట. నేను తులసి కోట తీసుకురమ్మంటే బాగా చిన్నది తీసుకొచ్చారు. అయినా చాలా బాగుంటుందండి. ఇందులో అసలు తులసమ్మ అయితే చాలా మంచిగా పెరుగుతుందనమాట. ఇంకా తులసమ్మకు పూజ అయిన తర్వాత కూడా ఇంకా సూర్యభగవానుడికి కూడా పూజ అయితే చేసేసుకున్నాను. నా పూజ అయిన తర్వాత కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాను. నాకు ఒక ఫోన్ కాల్ అయితే వచ్చిందనమాట. అది మా ఇంటి దగ్గర నుండి. పూజ చేసుకుంటున్నాను, తాంబూలం తీసుకుంది కానీ రా అని చెప్పి మా అమ్మ అయితే ఫోన్ చేసిందనమాట. ఇంకా నేనైతే వెళ్ళాను. నేను వెళ్ళేప్పటికైతే మా అమ్మ తాంబూలాలు అయితే ఇస్తుందనమాట. ఎప్పుడూ అయితే మామూలుగా పూజ అయితే చేసుకునేది. అంటే అందరికీ ఒక ఐదుగురికి పేరంటకం చెప్పి వాళ్ళకి భోజనం పెట్టి చక్కగా తాంబూలం ఇచ్చేదనమాట. కానీ ఈసారి అయితే మామూలుగా పేరంటాలకి తాంబూలం ఇచ్చేసిందనమాట. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ నుండి బయటకు వచ్చింది కదండి. ఇంకొక ఐదుగురు పేరెంటాలకి అయితే తాంబూలాలు ఇచ్చి అమ్మవారికి అయితే వ్రతాన్ని అయితే చేసుకుంది. ఒకానొక టైంలో మా అమ్మని దేవుడు ఇలా నిలబెడతాడు అని చెప్పి అయితే అసలు అనుకోలేదనమాట. ఒక పెద్ద గండంలో నుంచి అయితే బయటకు వచ్చింది. చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. దేవుడు ఇంతవరకు చాలా హ్యాపీగా చూశాడు. ఇంకా నేను కూడా అమ్మవారికి హారతి అయితే ఇచ్చి ఇంకా తాంబూలం అయితే తీసుకున్నాను. ఇవి తోరాలు కడతారు కదండి, అలా తోరం కట్టించుకుంటే అమ్మవారి వ్రతాన్ని పేరంటగా ఉన్నట్టు అనమాట. ఇంకా నేనైతే తాంబూలం తీసుకున్నాను. నా తర్వాత మా ఎదురింటి అత్త రాజత్త తెలుసు కదండి, ఇంతకుముందు వీడియోస్లో కనిపించింది మీకు. ఆ అత్త కూడా పేరంటకం తీసుకుందనమాట. ఇంకా ఇంకా ఈరోజే మా దుర్గమ్మ వారికి అయితే శ్రావణ మాసం సారీ అయితే తీసుకెళ్లారనమాట. ఆ వీడియో చాలా బాగుంటుందండి. ఆ వీడియోతో మళ్ళీ వస్తాను. ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. ఇంకా ఉంటానండి. Bye friends.